Hero Dhanush, heroine Mrunal Thakur వీరిద్దరూ గత కొంతకాలంగా సీక్రెట్ రిలేషన్షిప్లో ఉన్నారని, అతి త్వరలో వీరిద్దరూ వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నారని, వీరిద్దరూ పెళ్లిపీటలు ఎక్కబోతున్నారని, దానికి సంబంధించినటువంటి డేట్ కూడా ఫిక్స్ అయ్యింది అన్నట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి. ఫిబ్రవరి 14వ తేదీన అంటే అంతర్జాతీయ ప్రేమికుల దినోత్సవం రోజు వీరిద్దరూ వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నారు. వారి సన్నిహితులు, స్నేహితులు, బంధుమిత్రుల సమక్షంలో వీరిద్దరూ వివాహం చేసుకోబోతున్నారని రకరకాలుగా వార్తలు వచ్చాయి. ఈ వార్తలు ఇప్పుడు కాదు, గతంలో ఎప్పటి నుంచో కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఒకసారి వీటి మీద హీరోయిన్ మృణాల్ ఠాకూర్ ఆవిడ స్పందించడం జరిగింది. స్పందించి ఇవి ఫేక్ న్యూస్ అంటూ కూడా ఆవిడ తేల్చి చెప్పారు. దాంతోపాటుగా నాకు ధనుష్ కేవలం ఒక మంచి మిత్రుడు మాత్రమే అంటూ ఒక స్పష్టతనిచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత అయినా ఆ రూమర్స్కి కానీ ఆ గాసిప్స్కి కానీ ఫుల్ స్టాప్ పడుతుంది అని అందరూ భావించారు. కానీ ఈ వార్తలు మళ్ళీ ఇప్పుడు పెరిగాయి. అతి త్వరలో ధనుష్, మృణాల్ ఠాకూర్ వీరిద్దరూ వివాహం చేసుకోబోతున్నారని 1 వీక్ నుంచి సామాజిక మాధ్యమాల్లో ఈ వార్త చక్కర్లు కొడుతూ ఉంది. ఇప్పుడు మళ్ళీ మృణాల్ ఠాకూర్కి సంబంధించినటువంటి టీం అఫిషియల్గా స్పందించాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ఇంతకీ మృణాల్ ఠాకూర్ టీం ఈ వార్త మీద ఎలా స్పందించింది, వారు ఏమన్నారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ధనుష్తో మృణాల్ ఠాకూర్ వివాహం, పెళ్లి రూమర్స్ పై హీరోయిన్ క్లారిటీ. సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోలు, హీరోయిన్లపై డేటింగ్, పెళ్లి వార్తలు రావడం కొత్తేమీ కాదు. కలిసి సినిమాలు చేయకపోయినా, ఒకే వేదికపై కనిపించినా లేదా ఒకే పార్టీలో పాల్గొన్నా వెంటనే రిలేషన్షిప్ కథనాలు అయితే తెర మీదకి రావడం పరిపాటిగా మారింది ఈ మధ్యకాలంలో. తాజాగా అలాంటి రూమర్లలో చిక్కుకున్న పేర్లే కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్, అలాగే సీతారామంతో ఓవర్ నైట్ స్టార్గా మారినటువంటి హీరోయిన్ మృణాల్ ఠాకూర్. వీరిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ వచ్చినటువంటి రూమర్స్పై హీరోయిన్ క్లారిటీ ఇచ్చింది. గత కొన్ని రోజులుగా ఈ ఇద్దరు డేటింగ్లో ఉన్నారంటూ ఆ రిలేషన్షిప్ పెళ్లి వరకు వెళ్ళిందని సోషల్ మీడియాలో ఓ పోస్ట్ వైరల్గా మారింది. అంతేకాకుండా ఫిబ్రవరి 14వ తేదీన అంటే ప్రేమికుల దినోత్సవం నాడే వీరిద్దరూ సీక్రెట్గా పెళ్లి చేసుకోబోతున్నారని, అతి కొద్ది మంది కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య ఈ వేడుక జరగబోతుందంటూ ప్రచారం జరిగింది. దీనికి ప్రధాన కారణం ధనుష్ హాజరైనటువంటి ఒక బాలీవుడ్ పార్టీలో మృణాల్ కనిపించడమే. దీంతో ఈ రూమర్లకు మరింత బలం చేకూర్చిందన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మృణాల్ ఠాకూర్ టీం ఈ వార్తల మీద స్పందించింది. స్పందించి హీరోయిన్ టీం నుంచి వచ్చినటువంటి క్లారిటీతో ఈ ప్రచారానికైతే ఫుల్ స్టాప్ పడ్డట్టుగా అయింది. వచ్చే నెలలో మృణాల్ పెళ్లి చేసుకుంటుంది అన్నటువంటి వార్తల్లో ఎలాంటి నిజం లేదు, ఇవన్నీ పూర్తిగా రూమర్లు మాత్రమే అని ఆమె పిఆర్ టీం స్పష్టంగా చెప్పింది. అంతేకాదు, ఫిబ్రవరిలో మృణాల్ నటించినటువంటి సినిమా రిలీజ్ ఉందని, మార్చిలో మరో ప్రాజెక్ట్ ప్రేక్షకుల ముందుకు రాబోతుందంటూ ఆ టీం గుర్తు చేసింది. ఇంత బిజీ షెడ్యూల్లో ఉన్నటువంటి హీరోయిన్ అకస్మాత్తుగా పెళ్లి చేసుకుంటుందన్నటువంటి మాటల్లో ఎలాంటి లాజిక్ లేదని టీం అభిప్రాయపడింది. ప్రస్తుతం మృణాల్ ఠాకూర్కి పెళ్లి చేసుకోవాలనేటువంటి ఆలోచన లేదు, పూర్తిగా కెరీర్ మీదే ఫోకస్ పెట్టారు. అనవసరంగా ఎవరో సృష్టించినటువంటి ఈ కథనాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి తప్ప వీటికి ఎలాంటి ఆధారాలు లేవు అంటూ ఆమె టీం అసహనం వ్యక్తం చేసినట్లుగా సమాచారం అందుతుంది. దీంతో ఫిబ్రవరిలో మృణాల్ మ్యారేజ్ అంటూ వచ్చినటువంటి వార్తలు కేవలం గాసిప్స్ మాత్రమే అని ఒక స్పష్టత అయితే వచ్చింది. ఇక ధనుష్ విషయానికి వస్తే ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి వర్గాలు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఈ కథనాలను పూర్తిగా ఫేక్ అని, బేస్లెస్ అంటూ కొట్టిపారేశాయి. ఇద్దరూ కలిసి ఇప్పటి వరకు ఏ సినిమా చేయకపోయినప్పటికీ సోషల్ మీడియాలో ఒక చిన్న ఊహాగానం ఎలా పెద్ద సంచలనంగా మారుతుందో ఈ రూమర్స్ మరోసారి అయితే చూపించాయి. మొత్తానికి ధనుష్ mrunal Thakur డేటింగ్ అలాగే పెళ్లి వార్తలపై హీరోయిన్ టీం ఇచ్చినటువంటి స్పష్టతతో నిజమేంటో తేలిపోయింది. ఎలాంటి అధికారిక ప్రకటన లేకుండా వస్తున్నటువంటి ఇలాంటి పుకార్లను నమ్మవద్దని సినీ మీడియా వర్గాలు కూడా సూచిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ క్లారిటీకి సంబంధించినటువంటి పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా మృణాల్ పెళ్లి రూమర్లకు తాత్కాలికంగా అయినా ఫుల్ స్టాప్ పడినట్లుగా అయితే కనిపిస్తోంది. గతంలో కూడా నిజంగా మృణాల్ ధనుష్ వీరిద్దరూ ప్రేమ వివాహం చేసుకోబోతున్నారు, అతి త్వరలో పెళ్లిపీటలెక్కబోతున్నారు అనేటువంటి వార్తలు వచ్చినటువంటి క్రమంలోనే mrunal Thakur దాని మీద స్పందించడం జరిగింది. స్పందించి ధనుష్ నాకు మంచి మిత్రుడు మాత్రమే, ఈ రూమర్స్ని ఈ గాసిప్స్ని మీరు పట్టించుకోకండి, నమ్మకండి అంటూ ఆవిడ చెప్పడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ గాసిప్స్ బలంగా వినపడడం జరిగింది. ఫిబ్రవరి 14వ తేదీన ప్రేమికుల దినోత్సవం రోజు ఇటు mrunal Thakur ధనుష్ ఇద్దరు కూడా వివాహం చేసుకోబోతున్నారంటూ మరొకసారి వార్త వచ్చినటువంటి నేపథ్యంలోనే దీని మీద mrunal Thakur టీం అయితే అంటే స్పందించి ఈ వార్తల్లో ఎలాంటి వాస్తవాలు లేవంటూ కూడా ఒక స్పష్టతనిచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఈసారైనా సరే ఈ రూమర్స్, ఈ గాసిప్స్ ఏవైతే ఉన్నాయో వీటికి ఫుల్ స్టాప్ పడుతుందో లేదనేది మనం వేచి చూడక తప్పదు. Thank you so much.